Hi guys, మన రియల్ విజన్ సంస్థలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ సమయము ఇప్పుడు తొమ్మిది బావు. ఈ టైం కూడా మన దాంట్లో ఉన్నటువంటి మార్కెటింగ్ సిబ్బంది చూడండి కనిపిస్తున్నారు. ఈరోజు శనివారం. ఇచ్చే ట్రైనింగ్స్ తోటి వాళ్ళకి శ్రద్ధగా అనిపించి ఇక్కడ చూడండి ఎలా కూర్చున్నారు. ట్రైనింగ్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నట్టు. ఈ ట్రైనింగ్స్ గురించి ఒక్కరొక్కరు ప్రతి నెలలో కనీసము తక్కువ తక్కువ ఐదు లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నారండి. ఇక్కడ రియల్ ఎస్టేట్లో డబ్బు ఉంది, ఇచ్చే ట్రైనింగ్స్ అలాంటివి. చూడండి, సమయము తొమ్మిది బావు, రాత్రి తొమ్మిది బావు, ఈరోజు శనివారము. అయినా కూడా ఈ టైంలో ఉండి ఇంతమంది చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ పర్సన్స్. కనుక నిజంగా బిజినెస్ చే చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన సంస్థలోకి వస్తే ఖచ్చితంగా ఈ వంద రోజులలో మీరు కనీసం తక్కువలో తక్కువ రెండు లక్షల రూపాయలు అయితే సంపాదించుకోగలుగుతారు. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ట్రైనప్ అయ్యి ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నారండి. బిజినెస్ ఆపర్చునిటీ ఉంది. ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకుంటే ఎవరైనా సరే మీకు ఎక్కడ మార్కెటింగ్ జరగకుండా కూడా ఇక్కడ మీకు అద్భుతంగా మార్కెటింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. రండి. Thank you very so much.